WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మహాశివరాత్రి రాబోతుంది. మరి ఆ శివుడు అనుగ్రహం అందరి మీద కలగాలి అంటే ఏం చేయమంటారు? అలాగే మన టెంపుల్ ఏదైనా కార్యక్రమం చేస్తున్నారా మీరు?
తప్పనిసరిగా అమ్మ, శివుడు అంటేనే మనకి చాలా ప్రీతికరమైనటువంటి భగవానుడు ఆయన.
<laughs> అవును గురుగారు, అవును,
ఈశ్వరుడు అనుగ్రహం ఉంటే కలగందంటే ఏమీ లేదు.
లేదు,
ఎన్ని కలిగినా ఆయన అనుగ్రహం లేకపోతే ఏమీ లేనట్టే లెక్క.
అంతే.
అమ్మదయ కలగాలన్నా అయ్యవారి అనుగ్రహం కలగాలి. అందుకని మనకి తమిళనాడులోనన్నా కుంభకోణం దగ్గర అయ్యవడి అని ఒక ప్రత్యంగిర అమ్మవారి దేవాలయం ఉంటుంది. ఆ అయ్యవడి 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 అని చెప్పి పిలుస్తూ ఉంటారు. నాకు అసలు మొదట్లో అది ఒక ప్రాంతం అనేది మాత్రమే అర్థమవుతుంది, కానీ తర్వాత తర్వాత అక్కడ వాళ్ళని అడిగాను నేను, అయ్యవడి అసలు ఏంటి, అసలు ఈ పేరేంటి అని అడిగాను. ఈ అడవి మొత్తం పరమేశ్వరుడి వడిలో అమ్మవారు ఉన్నారని చెప్పాడు ఆయన.
<laughs> ఎంత బాగుందో అమ్మవారు.
అయ్యవడిలో అమ్మవారు. బా అసలు నాకు చాలా గొప్పగా అనిపించింది. నిజమే కదా, ఈ అడవి మొత్తం మొత్తం అడవి మధ్యలో అమ్మవారు ఉంటుంది నాన్న, చాలా గొప్పగా ఉంటుంది. ఇక్కడ అంటే మనం చెప్పాలని చెప్పడం కాదు, కానీ మనం చేస్తుంది హనుమత్ ప్రత్యంగిర వారాహి యజ్ఞస్థలిలో ఇప్పుడు మనం మొట్టమొదటిగా మొదలుపెట్టింది ప్రత్యంగిర అమ్మవారి గురించి దీంట్లో.
అవును అవును గురు,
అంటే అది భగవత్ సంకల్పం అట్లా సింక్ అవ్వడం అనేది కూడా.
అవును అవును.
కాబట్టి మన హనుమత్ ప్రత్యంగిర వారాహి యజ్ఞస్థలిలో కూడా నాన్న ప్రతి మహాశివరాత్రికి లింగోద్భవ కాలంలో విశేషమైనటువంటి అభిషేకం చేస్తాం. అందులో రుద్ర హోమం కూడా చేస్తూ ఉంటాం. అందరూ ఇళ్లలో రుద్రహోమాలు, ఈ లింగోద్భవ కాలంలో అభిషేకాలు చేసుకోవాలన్నా చేయించుకోవాలన్నా అతి ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం.
అవును అవును, నిజమే.
నిజంగా మాట చెప్పాలి అంటే అందులోనూ గుళ్ళో అభిషేకం చూడటం తప్పితే మనతో చేయించరుగా.
అవును అవును.
అన్ని చోట్ల స్వయంగా మనం చేయడానికి అవకాశం ఉండదు. లోపల పూజారి గారు చేస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం.
అందులోకి శివరాత్రి రోజు అంటే దర్శనమే కష్టము ఆయనది.
కష్టం. ఆ లింగోద్భవకాలం అందరూ కూర్చొని ఉంటారు, అభిషేకం జరుగుతుంటుంది, నా శివనామస్మరణతో మారు మరుగుతుంటుంది శివాలయం అంతా. కానీ నేను అనుకునేది ఏంటంటే భగవంతుడికి భగవంతుని దగ్గర చేయడానికి మనమెవరం? భక్తులు అంత దూరం రాకపోతే భగవంతుడే పరిగెత్తుకుంటూ వస్తాడు.
<laughs>
ఎందుకు రాడు రమ్మంటే కదా. సంకల్పం గొప్పదవ్వాలి, కానీ పరమేశ్వరుడైనా ఎక్కడైనా సరే తప్పనిసరిగా మన దగ్గరకు వస్తాడు.
అవును.
ఆ సంకల్పంతోనే నేను గత 4 సంవత్సరాల నుంచి ప్రతి మహాశివరాత్రి రోజున సాయంకాల సమయంలో ప్రదోషకాలంలో రుద్ర హోమం చేస్తున్నాం. లింగోద్భవ కాలంలో మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం చేస్తున్నాం. ఈ ఏకాదశి రుద్రాభిషేకం పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పసుపు, కుంకుమ, విభూది, గంధం ఇట్లాంటి ద్రవ్యాలతో, మంగళ ద్రవ్యాలతో, వట్టి వేళ్ళు, రోజు వాటర్ ఇట్లాంటి వాటితో అందరూ చేస్తూనే ఉన్నాం.
కానీ నాన్న పరమేశ్వరుడు ఆయన సంకల్పం చాలా విచిత్రంగా ఉంటుంది. నాకు అనిపిస్తుంది ఇది నేను చేస్తున్నానా, నేను కాదు, ఆయనదే. నేను ఈ సంవత్సరం కూడా మేము అనుకున్నది ఏంటి అంటే, ఎట్లా అభిషేకం చేద్దాము అనుకున్నాను అంటే, ఎవరికైనా నవగ్రహాల బాధల వల్లనే, నవగ్రహాల దోషాల వల్లనే బాధలు కలుగుతూ ఉంటాయి కదా. ఇది కూడా గోకర్ణ మహాబలేశ్వరుడు అనుగ్రహమే. ఓ మాట చెప్పాలంటే ఇప్పుడు జరుగుతున్న సంకల్పం కూడా నవధాన్యాలతో శివుడికి అభిషేకం చేస్తే ఎలా ఉంటుంది?
నవధాన్యాలతో
ఉండేటువంటి సకల దోషాలు పోతాయి అందరికీ.
అవును,
నవధాన్యాలు కూడాను చక్కగా ముందుగా నీళ్లలో నానబెట్టి ఆ నీళ్లు ధాన్యాలతో స్వామివారికి స్వయంగా భక్తుల చేత అభిషేకం చేయించాలి అనేటువంటిది పరమేశ్వరుడు సంకల్పం.
భక్తుల చేత,
భక్తులతో స్వయంగా, దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు, వాళ్ళే చక్కగా చేసుకోవచ్చు. ఈ రుద్రహవనం తర్వాత ఈ రుద్రాభిషేకం, ఆ తదుపరి హారతి, నీరాజన, మంత్రపుష్ప తీర్థ ప్రసాద వితరణ జరుగుతుంది. ఆటోమేటిక్గా తెల్లవారుజామున 2:30 ఆ టైం అవుతుంది. హాయిగా జాగరణ ఇంటికి వెళ్ళొచ్చు, అంత జాగరణ చేసుకోవచ్చు. ఈ యొక్క అభిషేకం కానీ హోమంలో కానీ ఎవరైనా పాల్గొనవచ్చు. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరితో అయినా సరే. అక్కడ మన దగ్గర ఉన్నదే వాయులింగం. వాయులింగం కాబట్టి ఓ మాట చెప్పాలంటే లక్ష్మీ అమ్మవారికి ఆవాహనం ఉంటుంది, ఉద్వాసన ఉండదు. లక్ష్మీ అమ్మవారిని పంపించాం కదా ఇంట్లోంచి, ఉద్వాసన ఉండదు. విష్ణుమూర్తికి ఆవాహన ఉద్వాసన రెండూ ఉంటాయి. శివుడికి ఆవాహన లేదు, ఉద్వాసన లేదు. అంటే సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఆయనే ఉన్నాడు అని.
సర్వ అవును.
కాబట్టి ఆ వాయులింగానికి వాళ్ళతోనే ప్రత్యేకంగా అభిషేకం చేస్తాం. రుద్ర హవనంలో కూడా నవధాన్యాలు, స్వామివారికి ప్రీతికరమైనటువంటి తెల్ల నువ్వులు ఏవైతే ఉంటాయో వీటితో అభిషేకం హోమం చేయిస్తాం. వీటితో మన జాతకంలో ఉండేటువంటి సమస్త గ్రహ బాధలు తొలగిపోతాయి. దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు. నవధాన్యాలు హోమంలో వేస్తున్నాం అంటే నవగ్రహాలు స్వీకరిస్తున్నట్టే. సాక్షాత్ పరమేశ్వరుడి కంట్రోల్లో ఉండేటువంటి నవగ్రహాలకు ఇష్టమైనటువంటి ధాన్యంతో అభిషేకం చేస్తున్నాం. పంచామృత అభిషేకం ఇవన్నీ ఉంటాయి. దీంతో పాటుగా ప్రతి ఒక్కరికి కూడాను ధాన్యాలతోనే ధాన్యాభిషేకం. ఇది ఎక్కడ కలిగింది నాకు సంకల్పము అంటే, మన గోకర్ణంలో ఈశ్వరుడికి గణపతికి నవధాన్యాలతో అభిషేకం చేస్తారు. అవి చూసినప్పుడు అనిపించింది, మనం కూడా ఇలా చేస్తే బాగుంటుంది కదా, అందరికీ భక్తులకు ఉండేటువంటి కష్టాలు నెరవేరుతాయి కదా అనే సంకల్పంతో ఎప్పుడు చేద్దాం ఎప్పుడు చేద్దాం అనుకుంటుంటే మొన్న ఈ మధ్య ఒక 2 రోజుల క్రితం అనిపించింది, మనం శివరాత్రికి అభిషేకం చేస్తాం కదా, అదేదో భక్తులతో ఇట్లా చేద్దాము, వాడుకుంటే సమస్త బాధలు తొలగిపోతే అందరూ ప్రశాంతంగా ఉంటారు. ఎంతసేపు మనం ఒక్కడమే కాదు, మనతో ఉండే అందరూ బాగుండాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నాం కాబట్టి ఈ విధంగా అభిషేకం జరుగుతుంది. ప్రదోషకాలం అంటే సాయంత్రం 6 గంటలకి హవనం, తర్వాత రాత్రి 9 గంటలకు అభిషేకం ప్రారంభమవుతుంది. కరెక్ట్గా లింగోద్భవ కాలం 12 గంటలకు ఏదైతే ఉంటుందో ఆ సమయంలో స్వామివారికి సంపూర్ణమైనటువంటి అభిషేకం జరుగుతూ ఉంటుంది. చూడొచ్చు, మనం చేసుకోవచ్చు స్వయంగా.
దాంట్లో ఏ రకమైనటువంటి పట్టింపులు లేవు. భర్త లేనటువంటి ఆడవాళ్ళు కావచ్చు, భర్త ఉన్నటువంటి ఆడవాళ్ళు కావచ్చు, లేదు ఆడవాళ్ళు ఒక్కళ్ళే వచ్చినా రాగలిగినా రావచ్చు, లేదు భార్యాభర్తలు రావచ్చు, ఆడవాళ్ళు రాలేకపోతే మగవాళ్ళు ఒక్కళ్ళైనా రావచ్చు, పిల్లలు రావచ్చు, పెద్దలు రావచ్చు. వయో సంబంధం లేదు, జాతి మత సంబంధం లేదు. ఎవరైనా పరమేశ్వరుడి మీద భక్తితో మాకుండేటువంటి సమస్త గ్రహ బాధలు తొలగిపోవాలి, ఇంట్లో సకల కష్టాలు నెరవేరాలి, అన్ని సకల కోరికలు నెరవేర్చుకోవాలి, సకల సంపదలు కలగాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కరి యొక్క కార్యక్రమంలో పాల్గొనండి. అభిషేక కార్యక్రమంలో స్వయంగా హోమానికి అభిషేకానికి పరమేశ్వరుడి అనుగ్రహంతో అన్నీ కలుగుతాయని చెప్పి సంపూర్ణంగా విశ్వసించవచ్చు.
చాలా అద్భుతమైన అవకాశం గురుగారు. నిజంగా దర్శనమే కష్టము ఆ రోజు, శివరాత్రి రోజు శివుడి దర్శనమే.
అవునాన్న,
అలాంటిది మా చేతులతో మాకు అభిషేకం అంటే నిజంగా చాలా అదృష్టం ఉండాలి, యోగం ఉండాలి, ఆయన దయ ఉండాలి.
పరమేశ్వరుడి అనుగ్రహం అంతేనాన్న.
ముఖ్యంగా మీ సంకల్పం గట్టిగా ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడుతుంది. అందరూ రండి చక్కగా.
తప్పనిసరిగా అందరు రండి, అందరు అభిషేకం చూడండి, చేయండి, తరించండి.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
చాలా మంది గురుగారు విజయవాడ, ముఖ్యంగా వైజాగ్, ఆ రెండు కాదు అన్ని చోట్ల నుంచి మనకి కాల్స్ వస్తున్నాయి. బెంగళూరు, కర్ణాటక, ఏపీ, ఇంకా రాలేని కాల్స్ అంటూ ఉండట్లేదు, మనం అటెంప్ట్ చేయలేకపోతున్నాము.
మా మొన్న మధ్య కూడా నాకు కాల్ చేశారు నన్ను. మరి ఇటువైపు కూడా చిత్తూరు, కడప, ప్రకాశం జిల్లా, తిరుపతి, ఇటువైపు నుంచి బెంగుళూరు, ఇక్కడ నుంచి కూడా చాలామంది మీరు ఎప్పుడు వస్తారు, మీరు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు అని అడుగుతున్నారు నాన్న.
అన్ని చోట్ల నుంచి. అవును, విజయనగరము, శ్రీకాకుళము, ఎప్పుడు వస్తారో ఎప్పుడు వస్తారో అని అడుగుతున్నారు. ఎలాగో రేపు వైజాగ్ మీరు వెళ్తున్నారు కాబట్టి అక్కడ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వాళ్ళకి అవకాశం ఇద్దామని అడుగుతున్నాను నేను.
తప్పనిసరిగా నాన్న. 18వ తారీఖు బయలుదేరుతున్నాం.
రేపు మీకు ఏదో ఓపెనింగ్ కూడా ఉంది కాబట్టి.
ఉంది నాకు విజయవాడలో దర్శనం చేసుకున్న అమ్మవారిని 17వ తారీఖు, 18వ తారీఖు, 19వ తారీఖు విజయవాడలో కార్యక్రమం ఉంది, అక్కడే ఉంటాను.
విజయవాడ.
ఉదయం 10:30 కల్లా కార్యక్రమాలు మొత్తం పూర్తవుతాయి కాబట్టి 10:30 నుంచి ఎవరైనా విజయవాడ కానీ, విజయవాడ చుట్టుపక్కల వాళ్ళు కానీ, గుంటూరు వాళ్ళు కూడా, గుంటూరు కూడా చాలా దగ్గర నాన్న, ఎంత జస్ట్ 30 కిలోమీటర్స్.
అవును, గుంటూరు వాళ్ళైతే అమ్మో ఎంతమందో మా ఊరే అండి, మా ఊరే అంటున్నారు.
సో అక్కడ వాళ్ళు కానీ ఎవరైనా విజయవాడలో తప్పనిసరిగా కలవడానికి అవకాశం ఇద్దాం తప్పనిసరిగా.
ఒక 2 days ఉంటారా గురుగారు?
లేదు నాన్న, 19 విజయవాడలో ఉంటాను, 20 మరలా వైజాగ్లో కార్యక్రమం ఉంది కాబట్టి 20, 21 మధ్యాహ్నం వరకు మనం వైజాగ్లో ఉంటాం.
ఉంటారు. ఓకే.
కాబట్టి వైజాగ్లో 20, 21 ఎవరైనా కలవాలి అనుకున్న వాళ్ళు 19వ తారీఖు విజయవాడ, 20, 21 వైజాగ్లో కలవాలనుకునేటువంటి వాళ్ళు ముందుగా నమోదు చేసుకుంటే తప్పనిసరిగా వాళ్ళు కలవడానికి అడ్రస్ అవి కూడా ఇస్తాను నేను అక్కడ చూసుకున్న తర్వాత.
ఎట్లా బుక్ చేసుకోవాలి గురుగారు ఎవరన్నా మిమ్మల్ని కలవాలి అని?
ముందుగా కాల్ చేసి మన స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫలానా మేము వస్తాము. కాకపోతే ఇక్కడ ఇంకోటి కూడా చెప్తున్నానన్న, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏంటంటే, ఓకే ఎవరికైనా తపన ఉంటుంది, దాంట్లో నేను కాదని చెప్పను. ఒకళ్ళు వచ్చి ఒక కుటుంబంలో అందరి జాతకాలు చూపించాలి అంటే కూడా నాకు ఇన్ని జాతకాలు ఉన్నాయని చెప్పి ముందుగా నమోదు చేసుకుంటే బాగుంటుంది.
అవును
దాన్ని బట్టి మిగిలిన వాళ్ళ సమయం ఇవ్వడం బాగుంటుంది.
అవును.
అందరినీ ఒకే సమయానికి రమ్మని చెప్పి కూర్చోబెట్టి వెయిట్ చేస్తే అది కరెక్ట్ కాదు కదా.
అవును, అలానే అవుతుంది మనకి ఆఫీస్లో కూడా.
ఇప్పుడు మన కోసం అని చెప్పేసి వాళ్ళందరినీ ఒకటే సమయంలో కూర్చోబెడితే మన విలువను మనమే తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. ఈయన కోసం ఇంతసేపు వెయిట్ చేయాలా? వెయిట్ చేస్తే విలువ,
అంటే మళ్ళీ మళ్ళీ దొరకరన్న ఉద్దేశంతో వాళ్ళు.
వెయిట్ చేయిస్తే విలువ పెరగదు. అందరికి అందుబాటులో ఉంటేనే ప్రేమ పెరుగుతుంది, విలువ పెరుగుతుంది అనేది నా అభిప్రాయం. కాబట్టి ముందుగా దయచేసి ఇప్పుడు ఒకళ్ళు వచ్చారు, వాళ్ళ ఇంట్లో రెండు జాతకాలు చూపించుకోవాలనుకున్నారు. రెండు జాతకాలను ముందుగానే నమోదు చేసుకోవడం అనేది ఉత్తమం. అప్పటికప్పుడు అంటే కూడా కష్టం అవుతుంది. ఒక ఫ్యామిలీ వచ్చేసి మేము అపాయింట్మెంట్ తీసుకున్నాం మొత్తం చెప్పండి, ఒక అపాయింట్మెంట్ మీద అందరికీ చెప్పాలంటే కూడా కష్టం అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ముందుగా ఎంతమంది కుటుంబంలో జాతకం చెప్పించుకోవాలనుకుంటున్నారో వాళ్ళ వివరాలు, date of birth, time, place తీసుకొని వస్తే తప్పనిసరిగా వాళ్ళ పరిస్థితులు ఏంటైనా చూసి వాళ్ళు ఏం చేయిస్తే బాగుంటుంది, ఎలా చేయిస్తే బాగుంటుంది అనేది తప్పనిసరిగా మాట్లాడాలి, కలవాలి అనుకుని జాతకం చెప్పించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా కలవచ్చు.
అవును.
19వ తారీఖు విజయవాడ, 20, 21 విశాఖపట్నం.
ముందుగా బుక్ చేసుకుంటే. ఓకే, ముందుగా నమోదు చేసుకున్న వాళ్ళకి తర్వాత మీకు లొకేషన్ ఎక్కడికి రావాలి ఏంటి అనేది కూడా మనము చెప్దాము తప్పనిసరి.
నేను చెప్దాం, తప్పనిసరిగా రావచ్చు, కలవచ్చు,
మంచి అవకాశం నిజంగా.
చూద్దాం
మీరున్న విజయ్ షెడ్యూల్స్ లో ఎలాగ వెళ్తున్నారు కాబట్టి అది కలిపేశారు. నేను అడుగుతున్నారు, చాలా మంది అడుగుతున్నారు, చాలా ప్రేమగా అడుగుతున్నారు.
తప్పనిసరిగా నాన్న. అయ్యో అంటే మొన్న వైజాగ్ నుంచి ఒక ఆవిడ వచ్చారు వైజాగ్ నుంచి మన గోకర్ణానికి.
అవును
ఎంత ప్రేమగా మాట్లాడారంటే ఆవిడ, అయ్యా ఎప్పుడు వస్తావయ్యా, చాలామంది నాన్న ఎప్పుడు వస్తావయ్యా, రాయ్యా అంటే ఒక కొడుకును ఒక తండ్రిలో అడుగుతుంటే ఎలా ఉంటుందో అంత ప్రేమగా మాట్లాడుతున్నారు నాన్న వాళ్ళు.
అవును, వైజాగ్ వాళ్ళు చాలా మంది వస్తున్నారు గోకర్ణకి. అవును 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 అవును,
మనం ప్రపంచంలో దేనికైనా దాసోహం అవుతారో అవరో నాకు తెలియదు, కానీ వాడు చూపించే ప్రేమకి భక్తికి మాత్రం దాసోహం అవ్వాల్సింది.
ఖచ్చితంగా అవ్వాల్సింది. ఎవరైనా దానికి కూడా అవ్వలేదంటే ఇంక వాళ్ళ మనుషులు కాదు.
ఎంత ప్రేమ, ఇంకా అసలు ఎంత ప్రేమ చూపిస్తున్నారు నాన్న వాళ్ళు. కాబట్టి ఎవరైనా సద్వినియోగపరచుకోవచ్చు ఇలాంటి డేట్స్ అయితే, ఈ డేట్స్ అయితే.
చక్కగా వెళ్దాము. దూరంగా హైదరాబాద్ అంటే దూరంగా రాలేము, ఫ్యామిలీ మొత్తము టైం ఉండట్లేదు, జాబ్స్ అనుకున్న వాళ్ళకి లేదు మార్చి.
ఇది మార్చి, మరలా ఫిబ్రవరి కాదు, ఫిబ్రవరి అనుకుంటారు, అందుకని చెప్తున్నాను. మార్చి 19వ తారీఖు విజయవాడ, 20, 21 వైజాగ్.
ఓకే, విజయవాడ వాళ్ళందరూ చక్కగా రావచ్చు, వైజాగ్ వాళ్ళందరూ కూడా చక్కగా రావచ్చు. మంచి అవకాశం కల్పిస్తున్నారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.